మాస్టర్స్, స్పిరిచువాలిటీలో ఒక హయ్యెస్ట్ ఫామ్లో ఉండేటువంటి ఒక ఎనర్జీ ఏంటంటే గ్రాటిట్యూడ్. మనకు ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఆయన ఇచ్చారు. ఎంతో తపశ్శక్తి ఉంటే తప్ప ఆ జ్ఞానాన్ని ఆర్జించలేరు ఏ మాస్టర్ అయినా. అటువంటి జ్ఞానాన్ని ఆయన అందించారు ముక్కామల స్వామీజీ, శ్రీధర స్వామీజీ గారు. అటువంటి గురువులు మన ముందున్నారు. వాళ్ళ జ్ఞానం వినకపోతే వాళ్ళు ఏంటో మనకు అర్థం కారు. అలానే వారణాసిలో శివోహం అనేటువంటి కార్యక్రమం జరిపినప్పుడు ఆ యొక్క కార్యక్రమంలో మన జక్క రాఘవరావు సారు, జక్క పద్మ గారుల ద్వారా మాకు ఇంకొక మాస్టర్ పరిచయం అయ్యారు. ఆయనే మన ముందు ఉన్నటువంటి ఒక గొప్ప మాస్టరు, గొప్ప శక్తి. గట్టిగా చప్పట్లు కొడదాం స్వామివారికి. మనం ఎవరి సమక్షంలో ఉన్నామో మనం తెలుసుకోవాలి ఫస్ట్. అప్పుడే మనకు ఆ ఎనర్జీని మనం అద్భుతంగా రిసీవ్ చేసుకోగలం. ఇక్కడ టెంపుల్ గురించి మనం తెలుసుకున్నప్పుడు చాలా ఎరుక వచ్చేస్తుంది మనకు. ఓయమ్మా, ఇంత శక్తి క్షేత్రంలో ఉన్నామా మనము? ఆ దక్షుడు యజ్ఞం చేసిన ప్లేసా ఇది? మొన్నటి వరకు నాకే తెలియదు. ఇగో వీరి పుణ్యమహ అని తెలిసింది. ఈ ఇద్దరు మాస్టర్లు గట్టిగా చప్పట్లు కొడదాం. మాస్టర్స్, శివోహం ప్రోగ్రామ్కి దాదాపు 2 నెలలు నిద్రలు లేవు. నవంబర్లో జరిగింది అది, డిసెంబర్ 5 వరకు. వెంటనే మళ్ళీ పత్రిజీ ధ్యాన మహాయాగం, ఆ నెల అంతా లేదు. మింద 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 అయిపోయినాయి ప్రోగ్రామ్స్ అన్నీ. దానికి ముందంతా ఒక 70 రోజులు నేను అమెరికాలో ఉన్నాను. 12 స్టేట్స్ ట్రావెల్ చేసి ఉన్నాను. దాని తర్వాత వెంటనే మళ్ళీ ఈ ప్రోగ్రాం పెట్టారు ఈ మహానుభావుడు. ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని చూస్తున్నారో అవన్నీ పిఎంసి టీం చేస్తుందో ఒకసారి పిఎంసి టీంకి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఆ వర్క్ వెనకాల ఎంత శ్రమ ఉంటుందో చెప్పడంలో కాదనమాట మాటల్లో. ఈరోజు మనం కంటితో చూస్తున్న ప్రతిదీ వాళ్ళు అక్కడ కూర్చొని చేయాలి. ఓకే, ఈరోజు ఇలాంటి మహాశక్తి క్షేత్రంలో జస్ట్ మొన్ననే యజ్ఞం అయిపోయింది, ఇంత పెద్ద యాగం అయిపోయింది పత్రిజీ ధ్యాన మహాయాగం. వెంటనే ఈ కార్యక్రమాన్ని పెట్టాలంటే ఎంత దమ్ముండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత శక్తి ఉండాలి, అవునా కదా? గట్టిగా చప్పట్లు కొడదాం ఈ మాస్టర్స్కి. ఇంతకు ముందంతా వీళ్ళతో పరిచయం హాయ్ బాయ్ పరిచయాలు, నమస్తే సార్, నమస్తే మేడం, ఆడ ప్లేట్ ఉంటుంది తినడం వెళ్ళిపోవడం. అంతకుమించి వీళ్ళు ఎవరో తెలీదు నాకు పెద్దగా. కానీ ఈ ప్రోగ్రాం పుణ్యమా అని వీళ్ళతో ఎంత క్లోజ్నెస్ వచ్చేసిందంటే మాటల్లో చెప్పలేం. పొద్దున్న లేస్తే ఈయనకే పుణ్యం ఫోన్ చేస్తుంటే, లేకపోతే ఆయన నాకు ఫోన్ చేస్తుంటాడు. ఎందుకంటే ఒక కార్యక్రమం మనుషుల్ని ఇంతలాగా కలిపేస్తుంది, ఒక యజ్ఞము మనుషుల్ని అద్భుతంగా కలిపేస్తుంది. ఈ యజ్ఞం యొక్క ఫైనెస్ట్ అవుట్పుట్ ఏంటంటే లోకల్లో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ అద్భుతంగా ఎలివేట్ అవ్వడానికి, at the same time Patri sir లక్ష్యాలను మరింత అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి, దానికి కంకణం కట్టుకున్న ఈ ఇద్దరు మాస్టర్స్కి గట్టిగా చప్పట్లు కొడదాం. యజ్ఞం చేయడం అనేది చిన్న విషయం కాదు, అది మనందరికీ తెలిసిందే. దాని వెనకాల ఎంతటి వర్క్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో ఈ యజ్ఞం గురించి, వారి జర్నీ గురించి వారి మాటల్లో వింటే అది చాలా బాగుంటుంది. ఈ సందర్భంగా ఈ ఇద్దరు మాస్టర్లని మీ గురించి చెప్పాలని కోరుకుంటున్నాం.